ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARASHARMA. గ్రహణాలు అలాగే వాటి యందు పాటించాల్సినటువంటి నియమాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోయేటువంటి అతిపెద్ద సంపూర్ణ సూర్యగ్రహణం గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఈ యొక్క సంపూర్ణ సూర్యగ్రహణం అనేటువంటిది జరుగుతూ ఉన్నది, ఏ యొక్క ప్రాంతాల మీద ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనపడుతూ ఉన్నది, ఎటువంటి నియమాలు దైవారాధన ఆరాధించడం వల్లను మనకి మేలు చేకూరుతుంది అనేటువంటి విషయాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది ఎప్పుడు వస్తుందంటే కనుక తెలుగు సంవత్సరాల్లో చూసుకుంటే ఈ యొక్క శోభకృతనామ సంవత్సరం ఆఖరి రోజు అయినటువంటి ఫాల్గుణ బహుళ అమావాస్య సోమవారం రోజు ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఏర్పడబోతున్నది. ఎనిమిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు కంకణాకార రాహుగ్రస్త సంపూర్ణమైనటువంటి సూర్యగ్రహణం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. ఈ యొక్క సూర్యగ్రహణానికి కంకణాకార సూర్యగ్రహణం అనేటువంటి పేరు. అంటే మన చేతికి పెట్టుకునేటువంటి కంకణానికి ఒక మణి ఉంటే ఎలా ఉంటుందో అలా సంపూర్ణంగా బ్లాక్నెస్ వచ్చేసి ఒక్క చిన్న చోట మాత్రమే ఆ యొక్క సూర్యకిరణాలు బయటకు వెలబడుతూ ఉంటాయి. అలాంటి సంపూర్ణమైనటువంటి సూర్యగ్రహణం అనేటువంటిది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి మహత్తరమైనటువంటి సూర్యగ్రహణం అనేటువంటిది మామూలుగా సూర్యగ్రహణాలన్నీ కూడా అమావాస్య రోజు, చంద్రగ్రహణాలన్నీ కూడా పూర్ణిమ తిథి రోజు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ఫాల్గుణ బహుళ అమావాస్య రోజు మనకి ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది రాహుగ్రస్తంగా జరగబోతున్నది. అయితే ఏ నక్షత్రంలో వస్తుంది, ఏ రాశి వాళ్ళ మీద ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది అని మనం చూసుకుంటే కనుక ప్రధానంగా రేవతి నక్షత్రంలోనూ ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది రాహుగ్రస్తంగా జరగబోతున్నది. రేవతి నక్షత్రం వారు మీనరాశి వారు గత సంవత్సరంన్నర నుంచి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సూర్యగ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది కూడాను మరింత తీవ్రమైనటువంటి ఇబ్బందులను కలగజేయబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రధానంగా మీనరాశి వారందరికీ కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
ఏ యొక్క నక్షత్రంలో వస్తుందో ఆ నక్షత్రం వారికి మరింత ప్రభావం అనేటువంటిది అధికంగా ఉంటుంది. కాబట్టి రేవతి నక్షత్రం వారి మీద ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది సంపూర్ణంగా ఉండబోతుంది నెగిటివ్ పరంగా. అలాగే ముందు వెనక రాశులైనటువంటి మేషరాశి వారి మీద, అటు కుంభరాశి వారి మీద కూడాను ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అలాగే చూసుకుంటే అష్టమ రాశి అయినటువంటి తులారాశి వారి మీద కూడాను ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఏ యొక్క సమయంలో ఈ యొక్క గ్రహణం అనేటువంటి జరుగుతూ ఉన్నది అంటే కనుకను ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుంచి మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు, అంటే సుమారుగా నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల పాటు దీర్ఘకాలికమైనటువంటి సూర్యగ్రహణం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే మనందరికి కూడాను గ్రహణం అనేటువంటి మాట వినపడంగానే వచ్చేటువంటి ప్రధానమైనటువంటి సందేహం భారతదేశం మీద ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం ఉన్నదా అని చెప్పేసి. అయితే ఈ యొక్క సంవత్సరంలోనూ ఎటువంటి గ్రహణాలు కూడాను భారతదేశం మీద ప్రభావాన్ని చూపెట్టట్లేదు. ఇతరత్రా దేశాల మీదే ఉన్నదే తప్ప భారతదేశంలో ఎటువంటి గ్రహణాలు కూడా కనపడట్లేదు. మరి ఎందుకు గురువుగారు ఈ వీడియో చేయడము, ఇంత సవిస్తరంగా మాట్లాడుకోవడం ఎందుకు అంటే కనుక మన వాళ్ళు ఒక చోటే లేరు కదండి, భారతదేశంలో లేరు కదా. పిల్లలు, బంధువులు మనకు అమెరికాలోనో లేకపోతే యూరప్లోనో ఇలా దేశాలు వ్యాపించి ఉన్నారు కదా. వాళ్ళ వాళ్ళకి ఈ యొక్క సమాచారం అనేటువంటిది ఉపయోగపూతం అవుతూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళు సమయాన్ని ఆ యొక్క గ్రహణ సమయంలోనూ పాటించాల్సినటువంటి నియమాలు ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రేవతి నక్షత్రం వారు జన్మజాతకులు ఉంటారు అక్కడ, వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటి అనేక సందేహాలు ఉంటాయి. వారికి ఈ యొక్క వీడియో అనేటువంటిది ఉపయుక్తమవుతుందనేటువంటి సద్భావంతో చేయడం జరుగుతుంది. అయితే సరే, భారతదేశంలో కనపడట్లేదు, మరి ఇంకా ఏ దేశాల్లో కనపడుతుంది గురువు గారు అంటే కనుకను పశ్చిమ యూరప్లో, ఉత్తర దక్షిణ అమెరికాల్లోనూ, అలాగే పెసిఫిక్లోను, అట్లాంటిక్లోను, అలాగే ఆర్టికాలోను, మహాసముద్ర ప్రాంతాల్లోను, మెక్సికోలోను, అమెరికాలోని టెక్సాస్లోను, అరమోనాన్స్లోను, మిసోరీ ప్రాంతంలోను, ఇండియానాలోను, అలాగే ఓహీలోను, ఒంటారియాలోను, న్యూయార్క్లోను, అలాగే లాస్ ఏంజల్స్లోను, అలాగే కొలంబియాలోను, కెనడాలోను, క్యూబాలోను, అలాగే గ్రీన్లాండ్లో మొదలైనటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది సంపూర్ణంగా ఉండబోతుంది. అంటే ఆ భూప్రాంతంలోనూ మనకి ఈ యొక్క గ్రహణం యొక్క ఛాయలు అనేటువంటిది భూమి మీద పడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఈ యొక్క సమయంలో గ్రహణ నియమాలు అనేటువంటిది ఖచ్చితంగా పాటించాలి అని చెప్పేసి మనకి ధర్మశాస్త్రం చెప్తుంది. అయితే మన భారతదేశంలో ఎందుకు లేదండి అంటే కనుకను ఆ సమయానికి మనకి రాత్రి కాలము, రాత్రి సూర్యుడు ఉండడు కాబట్టి ఈ యొక్క భూమి మీద సూర్య కిరణాలు పడవు కాబట్టి గ్రహణ కిరణాలు మనం ఎటువంటి నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. సరే, ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎలాంటి నియమాలు పాటించాలి అంటే కనుకను ముఖ్యంగా వీలైనంత వరకు కూడాను ఎటు ప్రయాణం చేయకపోవడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే వైద్య సదుపాయాన్ని కూడా తీసుకోకపోవడం ఇంకా మంచిది. అదేవిధంగా అంటే ఆపరేషన్లు వంటివి ఏమైనా పెట్టుకుంటారు కదా, మన ఇండియాలో లాగా ముహూర్తాలు ఇవన్నీ చూసుకోవడానికి ఇతరత్ర దేశాల్లో ఉండవు, వాడిచ్చిందే టైము, వాడిచ్చిందే అపాయింట్మెంట్ కాబట్టి ఈ సమయంలో లేకుండా చూసుకోవడం అనేటువంటిది, అంటే ఎమర్జెన్సీ అనేటువంటిది ఇంకా భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది. మామూలుగా ఏదన్నా వైద్య సదుపాయాన్ని తీసుకోవాల్సి వస్తే కనుక ఈ సమయంలో తీసుకోకపోవడం అనేటువంటిది చాలా మంచిది. ఆహార నియమాలు కూడా ఈ యొక్క సమయంలో ఎక్కువగా పాటించడం అనేటువంటిది చాలా మంచిది. ఏమి చేస్తే మంచిదంటే కనుకను దైవ చింతన, దైవారాధనను వీలైనంత వరకు ఎక్కువగా చేసుకుంటే, ముఖ్యంగా ఈ నాలుగు రాశి వారు, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మేషరాశి, మీనరాశి, కుంభరాశి, తులారాశి వారు, వీరికి ప్రధానమైనటువంటి గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉన్నది కాబట్టి వీరు ఎక్కువగా దైవ చింతనను చేసుకోవడం అనేటువంటిది చాలా మంచి విషయం అండి, ఎంతో ఉపయుక్తమవుతుంది. మాకు ఎక్కువగా మంత్రాలు రావు గురువు గారు, దైవారాధన చేయడం తెలియదంటే కనుక చిన్న మంత్రం ఒకటి చాంటింగ్ చేసుకోవడం చాలా మంచిది. ఓం నమః శివాయ, శివపంచాక్షరి మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదు కాబట్టి శివపంచాక్షరి మంత్రాన్ని వీలైనంత వరకు చాంటింగ్ చేసుకుంటూ ఉంటే కనుక ఈ సమయంలో చేసేటువంటి దైవ చింతన, దైవారాధన కోటి రేట్లు అధికమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తాయి. కాబట్టి ఎక్కువగా ఈ సమయంలో దైవ చింతనను, దైవారాధన చేసుకోవడం చాలా మంచిది. ప్రధానంగా గ్రహణము అనేటువంటి మాట వినంగానే మనకు గుర్తొచ్చేది గర్భిణీ స్త్రీ నియమాలు. ఈ గర్భిణీ స్త్రీలు అనేటువంటిది ఎక్కువగా ఈ సమయంలో ఏంటంటే కదలకుండా ఉండడం అనేటువంటిది చాలా మంచిది. ముఖ్యంగా నిండు గర్భమైనటువంటి ఐదు నెలలు నిండినటువంటి వారు ఎక్కువగా ఆ యొక్క నియమాలను, జాగ్రత్తలను పాటించడం మంచిది. ఆ యొక్క గ్రహణ ఛాయలు ఇంట్లో పడకుండా ఉండ ఉండేట్టుగా కర్టెన్స్ అవన్నీ వేసుకునేసి చక్కగా డార్క్ రూమ్లో కొంచెం విశ్రాంతి తీసుకుంటూ ఎక్కువగా కదలకుండా, అంటే అటు ఇటు కదలకుండా నడుస్తూ ఉండడం ఇలాంటివి చేయకుండా స్థిరముగా ఒకటే చోట పడుకోవడము, కూర్చోవడము వంటివి చేస్తూ ఆహారము ఏది కూడా ఈ సమయంలో తీసుకోకుండా, గ్రహణ సమయంలో తీసుకోకుండా ఉండడం వల్ల పుట్టేటువంటి శిశువుకి ఆయుష్, ఆరోగ్యం అనేటువంటి సంపూర్ణంగా ఉంటుంది. గ్రహణ సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా కదులుతూ ఉండడం వల్ల పిల్లలకి ఏంటంటే కనుకను ముక్కు నోరు దగ్గరను అనేకమైనటువంటి ఆ యొక్క అవయవ సమస్యలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. అలాగే అవయవ ఎదుగుదల కూడాను నిలిచిపోతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువుకి క్షేమం చేకూరడానికి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి యొక్క చిన్న మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ ఉండడం ఈ గ్రహణ సమయంలో శిశువుకి క్షేమాన్ని వాటిల్లు చేస్తుంది అని చెప్పేసి మన ధర్మశాస్త్రం చెప్తున్నది. ఈ సమయంలో ఏంటంటే కనుక అమావాస్యతో కూడినటువంటి యొక్క మహాసూర్యగ్రహణం రోజు మామూలుగా అమావాస్య అంటే మనం పితృ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ యొక్క రోజున ఈ యొక్క ప్రాంతాలు ఇందాక మనం చెప్పుకున్నటువంటి ప్రాంతాలు గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రము ఏదైనా చేసుకోవాలంటే కనుకను మీరు రెండు గంటల తర్వాత మాత్రమే చేసుకోవాలి, లేకపోతే కనుక ఉదయం తొమ్మిది ముందుగా చేసుకోవాలి. దీనికి ముందు కానీ దీని తర్వాత కానీ పితృ ఈ యొక్క మధ్యకాలంలో మాత్రం పితృకార్యక్రమాలు అనేటువంటివి పనికిరాదు. దూర ప్రాంత ప్రయాణాలు కూడా పనికిరావు, నిషిద్ధము. కాబట్టి ఈ పాటి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క గ్రహణ నియమాలను పాటించుకోవాలి. గ్రహణం అయినటువంటి తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా టెంపుల్కి వెళ్ళేసి చక్కగా కేజింబావు మినుములు, కేజింబావు మనకి గోధుమలను, ఎర్ర వస్త్రాన్ని, రాగి పాత్రను, సర్పబింబాన్ని, సూర్యబింబాన్ని, నెయ్యిని ఈ యొక్క వస్తువులని దానంగా ఇచ్చి రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. వీలుంటే కనుక రేవతి నక్షత్రం వారు జపం చేయించుకుంటే, రాహుగ్రహ సూర్యగ్రహ జపాన్ని గ్రహణ శాంతిని చేయించుకుంటే కనుక ఇంకా చాలా మంచిది. ఎక్కువగా మీనరాశి వారికి ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది ఆరోగ్యం మీద, ఆర్థిక స్థితి మీద దెబ్బతీయబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీనరాశి వారు రేవతి నక్షత్రం వారి మీద ప్రభావం అధికంగా ఉంది కాబట్టి వీలైనంతవరకు గ్రహణ శాంతి అనేటువంటిది ఆచరించడం అనేటువంటిది చాలా మంచిది. అన్ని చోట్ల ఉన్నవాళ్ళు కాదు, కేవలం గ్రహణం ఇంపాక్ట్ ఉన్నటువంటి చోట్ల ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క గ్రహణ ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా చూసుకుంటే మేషరాశి వారికి కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఉండబోతున్నాయి. కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఆరోగ్య సమస్యలు కానీ, గొడవలు కానీ మొదలైనటువంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇటు కుంభరాశి వారి మీద ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ చూపెట్టబోతుంది అంటే కనుకను ఎక్కువగా ఆర్థిక వ్యవస్థ మీద, అలాగే ఇంట్లో పిల్లల యొక్క ఆరోగ్య విషయాల మీద దీని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక తులారాశి వారి విషయానికి వస్తే కనుకను ఎక్కువగా ఆరోగ్య భంగాన్ని కలగజేయబోతుంది. అష్టమ స్థానం కాబట్టి ఆరోగ్యము నిరంతరము కూడా ఏదో తెలియనటువంటి భారము, నిరంతరము కూడా ఏదో తెలియనటువంటి కష్టాలు వెంబడించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నాలుగు రాశుల వారు తప్పనిసరిగా గ్రహణం అయినటువంటి మరునాడు ఈ దాన ప్రక్రియ చేసుకుని రుద్రాభిషేకం చేయించడం వల్లను గ్రహణ శాంతి అనేటువంటిది కలుగుతుంది. అయితే కొన్ని కొన్ని దేశాల్లో మన ఇండియాలో లాగా ఇన్ని ఫెసిలిటీస్ ఉండవు కదా, కాబట్టి అలా చేసుకోలేనటువంటి వారు ఎవరైతే ఉంటారో మేము చేసుకోలేము అనేటువంటి వంక చెప్పకుండా ఇండియాలో మీకు ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు లేకపోతే మీ ఇతరత్ర మీ బంధువులు ఎవరైతే ఉన్నారో వారి చేతైనా సరే ఈ యొక్క గ్రహణ శాంతిని జరిపించుకోండి కనీసము. తద్వారా మీకు ఈ యొక్క గ్రహణ శాంతి అనేటువంటిది కలిగి ఈ యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ యొక్క ప్రభావం అనేటువంటిది ఖచ్చితంగా తగ్గుతుంది. గ్రహణమైనటువంటి మరునాడు తప్పనిసరిగా తలస్నానం చేసి రా ఆ యొక్క గ్రహణ సమయంలో వేసుకున్నటువంటి బట్టల్ని కూడా ఖచ్చితంగా తడపండి. దా తద్వారా మీకు ఈ యొక్క గ్రహణ సూతకం అనేటువంటిది తొలగిపోతుంది. ఈ యొక్క గ్రహణ విషయంలోనూ ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా తీరిపోయాయని చెప్పేసి భావిస్తూ మరిన్ని వీడియోలతో మళ్ళా కలుసుకుందాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.